Welcome to A P ten news. నేను మీ సుమలత.
కావలి నియోజకవర్గంలో పసుపులేటి సుగుణమ్మ పర్యటన విస్తృతంగా జరుగుతుంది. సుధాకరన్న మాట ఇంటింటికి సుగుణమ్మ బాట కార్యక్రమం కొనసాగుతుంది. రెండో వార్డులోని ఇస్లాంపేటలో ఈ కార్యక్రమం కొనసాగగా ప్రజల నుంచి విశేష స్పందన లభించింది. అడుగడుగునా సుగుణమ్మకు ఘన స్వాగతం పలికారు స్థానికులు. ప్రతి ఇంటికి సుగుణమ్మ వెళ్తూ ప్రజలతో మమేకమవుతూ వచ్చే ఎన్నికల్లో తమకు సహకరించాలని కోరుతూ ముందుకు సాగారు సుగుణమ్మ. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ కావలి నియోజకవర్గ అభివృద్ధి లక్ష్యంగా తాము అహర్నిశలు పనిచేస్తున్నామన్నారు. కావలిని కనకపట్నంగా మార్చుకోవడానికి ప్రతి ఒక్కరూ సహకారం కావాలని కోరారు. తొలి నుంచి తాము పుట్టిన నేల కావలి నియోజకవర్గ అభివృద్ధి కోసం నిస్వార్థంగా సామాజిక సేవా కార్యక్రమాలు చేస్తూ గ్రామ గ్రామాన అభివృద్ధి చేపడుతూ ముందుకు వెళ్తున్నామని తెలిపారు. తమను ఆదరిస్తున్న ప్రజలకు ధన్యవాదాలు చెప్పారు సుగుణమ్మ.
మంచి పని చేయడానికి ఎంతో మందిని చూశారు కదా, ఈసారి ఒక్క కాపాడుకుందాము.
ఈసారి ఒకసారి మేడం ఒక్కసారి మేడం వాళ్ళకి అవకాశం ఇస్తాం.
కావాలి చాలా మంచి పనులు చేయాలని ఇదిగోండి, మేము చేసింది మా సొంత నిధులతో చేసాము. ఎవరు కూడా ప్రజల సొమ్ము తింటారు. మేము ముందుగానే ఎన్నో చేసాము. అలాంటిది మేము గెలిచి దాన్ని ప్రజలు కూడా గుర్తించాలమ్మా. అందుకని నేను చెప్పేస్తున్నాను. అంటే ఇవ్వాలి కదా, ఇస్తే మంచి చేయగలుగుతాం.
ఈసారి వేద్దాం అమ్మా మేడం వాళ్ళకి.
ఒకసారికి చూద్దాం.
కుటుంబ సమేతంగా విచ్చేయండి ఏల్చూరు ప్లాజా. మీకు నచ్చిన రెడీమేడ్ వస్త్రాలు సరసమైన ధరలకు కొనుగోలు చేయండి. ఏల్చూరు ప్లాజా, ఆర్డీఓ ఆఫీస్ ఎదురుగా, ట్రంక్ రోడ్, కావలి.
సంక్రాంతి వచ్చిందే తుమ్మెదా,
సరదాలు తెచ్చిందే తుమ్మెదా.
కొత్త ధాన్యాలతో కోడి పందాలతో ఊరే ఉప్పొంగుతుంటే.